టీడీపీ నేత లోకేష్ కి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ సవాల్ విసిరారు. మీ దమ్మేందో మా దమ్మేందో తేల్చుకుందామని ఛాలెంజ్ చేశారు. లోకేష్ కు ధైర్యం ఉంటే భీమిల్లో పోటీ చేయాలన్నారు. తాను కబ్జా చేసినట్లు నిరూపిస్తే ఆ భూములన్నీ లోకేష్ కే రాసిస్తానంటూ అవంతి శ్రీనివాస్ ఆఫర్ ఇచ్చారు.
సో ఆయన నిజంగా భీమిలీలో పోటీ చేసే ఉద్దేశం ఉంటే మేము ఆహ్వానిస్తున్నాం, భీమిలి రండి సార్, మీరు తప్పనిసరిగా పోటీ చేయండి. సో మీ బలం ఏంటో మా బలం ఏంటో తెలిసిపోద్ది ప్రజలకు కూడా. తప్పనిసరిగా మీరు ముందు ఒక ఎమ్మెల్యేగా గెలవటం నేర్చుకోండి, ముందు ఒక సంస్కారం నేర్చుకోండి. మీరు ఫస్ట్ కొంచెం మీ జ్ఞానాన్ని పెంపొందించుకుని మీరు నాయకుడు అవుదాం అనుకుంటున్నారు కాబట్టి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో సమస్యలు ఏంటి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఒక అహంకారంతో మా నాన్నగారు ఒక ముఖ్యమంత్రి అని, మా తాతగారు ఒక ముఖ్యమంత్రి అని ఒక అధికార అహంకారం, ఒక జాతి అహంకారంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మాలాంటి వాళ్ళ మీద దుర్మార్గం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పవన్ ఎందుకు పార్టీ నెలకొల్పారో ఆయనకే తెలియదు అంటూ అవంతి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. పవర్ షేరింగ్ లేనప్పుడు పవన్ కి పార్టీ ఎందుకు అని ప్రశ్నించారు ఆయన. పవన్ టీడీపీలో చేరితే సరిపోతుంది కదా అని అవంతి వ్యాఖ్యానించారు.
ఇంకా జనసేన గురించి మాట్లాడితే ఎంత తక్కువ అంత మంచిది. ఎందుకనంటే ఈయన ముఖ్యమంత్రి అవుదామని పార్టీ పెట్టిన వ్యక్తి, ఈయన ముఖ్యమంత్రి అవ్వకుండా నేను ఎవరినో ముఖ్యమంత్రిని చేస్తానని చెప్తున్నాడు. వాళ్ళు మా మీ ముఖ్యమంత్రి చేయము నిన్ను అని మొహమే చెప్పినా కూడా మరి ఈయన ఆత్మాభిమానం లేకుండా, గౌరవం లేకుండా వాళ్ళు ఎంత చెప్తే అంత అనే విధంగా సీట్ల గురించి కాదు, ఎందుకు సీట్లు ఈయనకి ఏం చేసుకుంటాడు ఈయన? ఈయనకి ఇరవై ఐదు సీట్లు ఇచ్చినా ముప్పై సీట్లు ఇచ్చినా పవర్ షేరింగ్ అది లేకపోతే, ఈయన ముఖ్యమంత్రి కాకపోతే ఐదేళ్లలో కొంతకాలమైనా ఈయన ఎందుకు పార్టీ పెట్టినట్టు, ఎవరిని ఉద్ధరించడానికి? ఈయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరితే అయిపోతుంది కదా.